Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 61 సైజున్న ఆరుపల్లె ఒంగోలు జాతి కోడె ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చింది. సైజు హెవీ సైజు ఫ్రెండ్స్, భారీ సైజు కోడె ఆరుపల్లెకు వచ్చిందంట రీసెంట్గా. రైతు శేషన్న గారు ఈ కోడి అమ్మకానికి పెట్టారు. సో కోడి యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం, ఎమ్మిగనూరు తాలూకు వస్తుంది. గోనెగండ్ల మండలం పెద్ద నెలటూరు నుంచి అమ్మకానికి పెట్టారు రైతు శేషన్న గారు ఫ్రెండ్స్. సో దీనికి సర్వే జత కోడె తేలేక అమ్మేస్తున్నా అని చెప్తున్నారు. సో మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. So rate వచ్చేసి 1,60,000 చెప్తున్నారు, తగ్గుతారు ఇంకా, ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.